పశ్చిమగోదావరి జిల్లాలో సీనియర్ పోలీసు అధికారులు కీలక ఆపరేషన్ నిర్వహించారు. కేంద్రపాలిత ప్రాంతం యానాం నుండి ఆచంటకు అక్రమంగా తరలి తరలించబడుతున్న డీజిల్ను పోలవరం పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ట్యాంకర్ వాహనం సీజ్ చేసి దానిలోని సుమారు ఎనిమిది వేల లీటర్ల అక్రమ డీజిల్ను పక్కన పెట్టారు. ఈ చర్యలో ముగ్గురు వ్యక్తులపై కేసు నమోదు చేసి పూర్తి విచారణ ప్రారంభించారు. పోలీసులు పేర్కొన్నట్లయితే, అక్రమ డీజిల్ రవాణా చేస్తూ వెళ్లిన ఈ ట్యాంకర్ గత కొన్ని రోజులుగా గోప్యంగా అనుమతులు లేకుండా ప్రాంతంలో తిరుగుతూ వస్తున్నట్లు సమాచారం. అధికారులు భద్రతా పర్యవేక్షణలో కొనసాగిస్తూ ఏ ఇతర అక్రమ మార్గాలను గుర్తించడానికి ప్రయత్నిస్తున్నారు. పోలవరం పోలీసులు ఈ వాహనాన్ని అదుపులోకి తీసుకున్న చర్య స్థానిక వర్గాల్లో సానుకూల స్పందనకు కారణమైంది. ఈ రకమైన అక్రమ వ్యవహారాలను అడ్డుకునే క్రమంలో రాష్ట్రంలో చట్టపరమైన చర్యలు పర్యవేక్షణ కొనసాగుతోంది.
అయితే దర్యాప్తులో భాగంగా కనుక్కుంటే ఇది Yanam Indian Oil petrol bunk, bus stand పక్కన ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ నుంచి ఈ డీజిల్ అనేది తరలిస్తున్నారు. ఇక్కడ నుంచి ఇది ఆచంట రాజారెడ్డి అని ఒక వ్యక్తికి తీసుకెళ్తున్నారనే విషయం తెలిసింది ప్రాథమికంగా. మరి దీని మీద కేసు నమోదు చేసి ఐపోలవరం పోలీస్ స్టేషన్లో దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఇక మీదట ఎవరైనా కూడా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, యానం నుంచి ఏదైనా అక్రమంగా మద్యం కానీ లేదా డీజిల్, పెట్రోల్ అక్రమంగా రవాణా చేసినట్లయితే వారి మీద చట్టరీత్యా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కేంద్రపాలిత ప్రాంతమైనట్టు యానంకి అలాగే మన ఆంధ్రప్రదేశ్కి కంపారిటివ్లీ మనకి డీజిల్, పెట్రోల్ కానీ లేకపోతే మద్యం ధరల్లో కానీ వ్యత్యాసం ఉండడం వల్ల చాలామంది అక్కడి నుంచి అక్రమంగా రవాణా చేయాలని ప్రయత్నిస్తూ ప్రయత్నం జరుగుతుంది. మరి దాన్ని కట్టడి చేయడానికి మా ఎస్పీ గారు శ్రీ రాహుల్ మీనా ఐపీఎస్ గారి ఆధ్వర్యంలో, మరి అలాగే టిఎస్ఆర్కే ప్రసాద్ గారు అమలాపురం డిఎస్పీ గారి పర్యవేక్షణలో ఎదుర్లంక దగ్గర చెక్ పోస్ట్ కూడా నిర్వహించి మరి అక్రమ రవాణాని అరికట్టడం జరుగుతుంది, నిఘా పెట్టడం జరిగింది. ఈ ఇందులో భాగంగా ఈరోజు తెల్లవారుజామున ఐపోలవరం ఎస్ఐ గారైన రవీంద్ర బాబు గారు రాబడిన సమాచారం మేరకు ఎదుర్లంక చెక్ పోస్ట్ దగ్గర వాహన తనిఖీలు నిర్వహించి యానం నుంచి అక్రమంగా డీజిల్ రవాణా చేస్తున్న ఒక ట్యాంకర్ని పట్టుకోవడం జరిగింది. ఈ ట్యాంకర్ని పరిశీలిస్తే అందులో సుమారు ఎనిమిది వేల లీటర్ల అక్రమంగా డీజిల్ తరలిస్తున్నట్టు గుర్తించడం అయింది. వీరితో పాటు ముగ్గురు వ్యక్తులు పొలిమారి మహేశ్వరరావు, అలాగే ఆలమూరు సత్యరాజు, వీరిద్దరు యానంకి చెందిన వాళ్ళు. అలాగే వాసంశెట్టి శ్రీనివాస్ అనే డ్రైవర్ని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అయితే దర్యాప్తులో భాగంగా కనుక్కుంటే ఇది Yanam Indian Oil petrol bunk, bus stand పక్కన ఉన్న ఇండియన్ ఆయిల్ పెట్రోల్ బంక్ నుంచి ఈ డీజిల్ అనేది తరలిస్తున్నారు. ఇక్కడ నుంచి ఇది ఆచంట రాజారెడ్డి అని ఒక వ్యక్తికి తీసుకెళ్తున్నారనే విషయం తెలిసింది ప్రాథమికంగా. మరి దీని మీద కేసు నమోదు చేసి ఐపోలవరం పోలీస్ స్టేషన్లో దర్యాప్తు చేయడం జరుగుతుంది. ఎవరైనా కూడా ఇక మీదట ఎవరైనా కూడా ప్రజలందరూ గుర్తుంచుకోవాల్సిన అవసరం ఏంటంటే, యానం నుంచి ఏదైనా అక్రమంగా మద్యం కానీ లేదా డీజిల్, పెట్రోల్ అక్రమంగా రవాణా చేసినట్లయితే వారి మీద చట్టరీత్యా గట్టి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇవి Updates. చూస్తూనే ఉండండి.